వచ్చే నెల 12వ తేదీ నుంచి ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహించనున్నట్లు jangareddigudem కు చెందిన దామోదర సంజీవయ్య ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ వెంకటేశ్వరరావు తెలిపారు. కళాశాల పనిచేసే సమయంలో ఫీజులు చెల్లించి సప్లిమెంటరీకి సిద్ధం కావాలని సూచించారు. ఈ ఏడాది దామోదర సంజీవయ్య కళాశాల సీనియర్, జూనియర్, ఇంటర్మీడియట్ విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ఫలితాలు సాధించారని తెలిపారు. ఇంటర్లో ఫెయిల్ అయిన విద్యార్థుల కోసం తరగతులు నిర్వహిస్తున్నట్లు, అదేవిధంగా సీనియర్ ఇంటర్ విద్యార్థులకు సైతం విద్యాబోధన సాగుతుందని తెలిపారు. 10వ తరగతి ఫలితాలు రాకపోయినప్పటికీ హాల్ టికెట్ ఆధారంగా ప్రభుత్వ కళాశాలలో ఇంటర్ అడ్మిట్ పొందవచ్చని తెలిపారు.
విడుదలైనటువంటి ఐపీఈ మార్చి 2025 ఎగ్జామినేషన్స్లో శ్రీ దామోదరం సంజీవయ్య ప్రభుత్వ జూనియర్ కళాశాల నుంచి మా విద్యార్థులు అత్యధిక శాతం పాస్ అయ్యి మాకు మంచి విజయాన్ని సాధించడం అనేటటువంటి జరిగింది. ఈ రెల్లు ఇందుశ్రీ అనేటటువంటి అమ్మాయి మాకు 1000 మార్కులకి 973, అట్లాగే పోనే దుర్గాభవాని 1000 మార్కులకి 936, అట్లాగే వరక హేమశ్రీ 1000 మార్కులకి 933 మార్కులు సాధించి సెకండ్ ఇయర్ కాలేజీ టాపర్స్గా నిలవటం అనేటటువంటి జరిగింది. అట్లాగే ఫస్ట్ ఇయర్ నుంచి కుమ్మరి మేఘన 500కి 404 మార్కులు, 440 మార్కులు, అట్లాగే షేక్ హుమామున్నీసా, అట్లాగే తగరం విజయ్ కుమారి 440 మార్కులకి 397, అట్లాగే కలసాని రమ్యశ్రీ 500 మార్కులకి 439 మార్కులు సాధించి ఫస్ట్ ఇయర్ నుంచి కాలేజీ టాపర్స్గా నిలవటం అనేటటువంటి జరిగింది. ఈ సందర్భంగా మా చిన్నారులందరికీ కూడా మేము కళాశాల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము, అభినందనలు తెలియజేస్తున్నాము. వారి తల్లిదండ్రులు కూడా మా తరపున, కళాశాల తరపున వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. అట్లాగే ఈ సప్లిమెంటరీ ఎగ్జామ్ మొన్న ఉత్తీర్ణులు కానటువంటి విద్యార్థులకి ఈ నెల 15, ఈ నెల నుంచి అంటే ఈ రోజు నుంచి 15 ఏప్రిల్ నుంచి 22వ తారీఖు వరకు, ఏప్రిల్ 22 వరకు సప్లిమెంటరీ ఎగ్జామ్కి సంబంధించి ఫీజులు కట్టించుకోవటం అనేటటువంటి జరుగుతుంది. సమయం తక్కువగా ఉంది కాబట్టి తల్లిదండ్రులు విద్యార్థులను ప్రోత్సహించి ఏ ఏ సబ్జెక్టులు అయితే ఫెయిల్ అయ్యారో వారు వెంటనే వచ్చి కళాశాలలో ఫీజు చెల్లించవలసిందిగా తెలియజేస్తున్నాము. వారు కూడా మంచిగా చదివి వచ్చే ఇది మేలో జరిగేటటువంటి సప్లిమెంటరీ ఎగ్జామ్స్లో తప్పనిసరిగా పాస్ అవ్వాలని కోరుకుంటున్నాము. మరి అది కూడా తక్కువగానే ఉంది కాబట్టి, నెల రోజుల సమయం ఉంది కాబట్టి, అంటే మే 12వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు కూడా ఈ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ అనేటటువంటి జరుగుతాయి. సమయం తక్కువగా ఉంది కాబట్టి విద్యార్థులను ప్రోత్సహించి వారి తల్లిదండ్రులు ఫీజు చెల్లించేటట్టుగా, అట్లాగే ఈ కళాశాలలో ఈ నెల 7వ తారీఖు నుంచి కూడా క్లాసులు జరుగుతున్నాయి, సెకండ్ ఇయర్ పిల్లలకు జరుగుతున్నాయి. అట్లాగే ఇప్పుడు విద్యార్థులు ఎవరైతే ఫెయిల్ అయ్యారో వారికి కూడా ప్రత్యేకమైనటువంటి తరగతులు నిర్వహించడం అనేటటువంటి జరుగుతుంది. కళాశాల 9 గంటల నుంచి 5 గంటల వరకు పనిచేస్తుంది. అట్లాగే మధ్యాహ్నం భోజన పథకం కూడా అమలవుతుంది కాబట్టి ఈ సదవకాశాన్ని విద్యార్థులు తప్పనిసరిగా ఉపయోగించుకుని రాబోయేటటువంటి పరీక్షల్లో మంచి మార్కులతోటి మరింత విజయాన్ని తీసుకొస్తారని ఆశిస్తున్నాము. మరి ఈ కార్పొరేట్ కళాశాలలకి ధీటుగా గవర్నమెంట్ కళాశాలలో ఎప్పుడూ లేనటువంటి విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కానివ్వండి, అట్లాగే మంచి రిజల్ట్ తీసుకురావటం అనేటటువంటి జరిగింది. ఇది ఈ సందర్భంగా విద్యార్థులందరికీ అట్లాగే మా టీచింగ్ తరపున కూడా నేను వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. మరి తప్పనిసరిగా ఫీజు సకాలంలో చెల్లించి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకోకుండా పరీక్షకు హాజరయ్యి మంచిగా రాసి సప్లిమెంటరీలో కూడా మంచి రిజల్ట్ తీసుకొస్తారని సందర్భంగా తెలియజేస్తూ.